హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు మీల్ మేకర్ మసాలా కర్రీ చేసి చూపించాలనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ సోయాబీన్స్ వేయించండి. వేయించటానికి ముందు కొంచెం గోరువెచ్చని నీటిలో వేసి ఒక రెండు నిమిషాల నుంచి పిండేయండి. వాటిని గట్టిగా పిండి వేసిన తర్వాత ఇలా ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసేయచ్చు. యాలకులు, లవంగాలు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఒక దాల్చిన చెక్క వేసి కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకోండి. నేను రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను ఒక స్పూన్. మీకు ఇష్టమైతే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. ఒక రెండు టమోటాలు ఇలా జ్యూస్ చేసి తీసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా వేగనివ్వండి. ఇది ఎంత బాగా వేగితే అంతగా కూరకి రుచి వస్తుంది. మనం వేయించి పెట్టుకున్న మిల్ మేకర్స్ కూడా వేసేయండి. మొత్తం కలిపి కాసేపు వేగనివ్వండి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిపి ఒక రెండు నిమిషాలు వేగనిచ్చి ఒక అర గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఒక్క పది నిమిషాలకి ఈ కూర దగ్గరికి అయిపోతుంది. ఉడికిన తర్వాత కొంచెం కస్తూరి మేతి వేసాను, కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం వాటర్ ఉండగా వదిలేయండి. కాసేపటికి అది దగ్గరికి అయిపోతుంది. మరి నచ్చిందా అండి నేను చేసిన మిల్మేకర్ మసాలా కర్రీ? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.